మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలో పీఏసీఎస్ చైర్మన్ వెంకట్రామరెడ్డి ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. ఆయన చాంబర్లో విలేకరుల సమావేశం నిర్వహించి ఆయన మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రైతులు పండించిన సన్నరకం వరి ధాన్యానికి క్వింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి నేడు నెరవేర్చిందని, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం నడుచుకుంటుందని, ప్రతి రైతు తాము పండించిన వరి ధాన్యాన్ని ప్రభుత్వం వారు కొంటున్న కొనుగోలు కేంద్రాలలో ధాన్యాన్ని విక్రయించుకోవాలని, ప్రతి రైతు లాభాలు పొంది రాజు కావాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పీఏసీఎస్ వైస్ ప్రెసిడెంట్ వేణుగోపాల్ రెడ్డి, డైరెక్టర్లు అంజిరెడ్డి, బలవంత్ రెడ్డి, వీరస్వామి, సీఈఓ మధు తదితరులు పాల్గొన్నారు.
కానీ మొత్తం కొనుగోలు చేసేదాకా మా గవర్నమెంటు, మా ముఖ్యమంత్రి వర్యులు కూడా, మరి మంత్రి వర్యులు కూడా ఎప్పటికప్పుడు దీని మీద మరి ఆర్డీఓలను, కలెక్టర్లను, మరి ఎంఆర్ఓలను కాంటల పంటి కానీ రైస్ మిల్ల పంటి కానీ మరి నిద్ర లేకుండా తిరుగుతున్నారు. వారికి కూడా ధన్యవాదాలు. మరి మొత్తము పోయినసారి బీఆర్ఎస్ గవర్నమెంట్లో రోడ్ల పంటి ఉండి లారీ లాపి మరి ఎంతో కష్టపడ్డాము. ఎమ్మెల్యే మదన్ రెడ్డి గారు మరి అందరం కలిసి కూడా కష్టపడి ఎండల ఎండనక వాననక మరి ఎస్ఐలు, ఎంఆర్ఓలు, ఆర్టీఏలు లేబడి లారీ లాపిన రోజులు ఉన్నాయి. అవి మర్చిపోయి మర్చిపోయి మరి నిందమ కూడా మంచిది కాదు. ఇప్పుడు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మరి లారీలు వస్తున్నాయి. రైతులు అవసరం అనుకుంటే రైతులు ట్రాక్టర్ పెట్టుకుంటున్నారు. దాని మీద రైతులకు ఎలాంటి ఇబ్బంది కలుగుతలేదు. రైతులు సంతోషంగా ఉన్నారు. రైతులను తప్పుదోవ పట్టేయడం మంచిది కాదు. రైతులకు సాయం చేయండి కానీ అనవసరంగా రాద్ధాంతం చేసి రైతులను తప్పుదోవ పట్టేయొద్దని కోరుకుంటున్నాము. మరి సన్న రకాలు తప్పకుండా దళారులకు అమ్మొద్దు. ఇంకో ఐదు రోజులు, పది రోజులు, పదిహేను రోజులు అయినా సరే గింజ మొత్తం ముఖ్యమంత్రి గారు చెప్పారు, డిసెంబర్ వరకు కూడా కొంటాము. సన్న రకాలు ఎవరు అమ్మొద్దు. మనము సన్న రకాలు మన గవర్నమెంటు పీడిఎస్కు ఇస్తామని చెప్పి మాట ఇచ్చారు రేషన్ షాపులకు. మరి సన్న రకాలు గవర్నమెంట్ తప్పకుండా కొని మళ్ళీ పీడిఎస్ ఇస్తుంది కాబట్టి దాన్ని రైతులు ఉపయోగించుకోవాలి. దళారులకు అమ్మొద్దు. దయచేసి దళారులకు అమ్మి మనం మోసపోద్దని రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాం.